సహవాసములో నువ్వు ఎలా ఉండాలంటే సహవాసంలో ఆయనతో ట్రావెల్ చేయాలి నువ్వు. దేవుడు విడిచిపెట్టడండి. దేవుడు ఎవరిని విడిచిపెట్టడు. ఖచ్చితంగా నువ్వు అడిగింది ఇస్తాడు. అయితే నువ్వు నాతో సహవాసం ఎలా ఉంటున్నావో అని చూస్తాడు. నువ్వు సంఘంలో ఉన్నప్పుడు ఎలా ఉంటున్నావో, బయట ఉన్నప్పుడు ఎలా ఉంటున్నావో, నలుగురిలో ఉన్నప్పుడు ఎలా ఉంటున్నావో, ఒకరుగా ఉన్నప్పుడు ఎలా ఉంటున్నావో అన్నీ గమనిస్తాడండి దేవుడు. నలుగురిలో ఉన్నప్పుడు నీ ప్రవర్తన చూస్తాడు, ఒక్కడిగా ఉన్నప్పుడు నీ ప్రవర్తన చూస్తూ ఉంటాడు. ఒక్కడిగా ఉన్నప్పుడు నీ ప్రార్థన ఎలాగుందో చూస్తాడు, నలుగురితో ఉన్నప్పుడు నీ ప్రార్థన ఎలాగుందో చూస్తాడు, నీ భక్తి జీవితాన్ని అందరితో ఉన్నప్పుడు చూస్తాడు, ఒక్కడిగా ఉన్నప్పుడు కూడా నీ ప్రార్థన జీవితాన్ని, నీ భక్తి జీవితాన్ని దేవుడు ఎలా ఉందో ఒకసారి ఆలోచించు. అయితే దేవుడు నీతో నాతో మనందరితో చెప్తున్నాడు, ఆయనతో సహవాసం చేయి. ఇక మీద నుంచి నువ్వు దేనితో సహవాసం చేసావు అన్నీ విడిచిపెట్టి పక్కన పెట్టు. బైబిల్తో సహవాసం చేయి, నీకు చాలా విషయాలు తెలుసు.